శ్రీమాత్రే నమః. అంతర్వాణి. పవిత్రమైన ఆశయ సిద్ధికై మనం ముందుకు సాగాలి. ఆ లక్ష్య సాధనలో మన చుట్టూ ఉన్న వారందరూ మనకు సాయం చేయాలి. మన తోటి వారికి మనం సాయం చేయాలి. మానవ జీవితం సహజీవన సౌందర్యంతో ముందుకు సాగేది, సాగాలి కూడా. అందులో చేదు అనుభవాలు, మధురానుభూతులు ఉంటాయి. సర్వగుణ సమ్మేళనం జీవితం. ఇదే యోగపరమైన జీవితం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. సుఖశాంతులు పొందాలంటే మనం సుఖశాంతులు పొందాలంటే కష్టాల కడలిని దాటాలిరా, కష్టాల కడలిని దాటాలిరా, దాటాలిరా. అసూయా ద్వేషాలను దూరం చేస్తూ, అసూయా ద్వేషాలను దూరం చేస్తూ శాంతి సౌభాగ్యాలను శాంతి సౌభాగ్యాలకు దగ్గరవ్వాలిరా, మనం దగ్గరవ్వాలిరా. సుఖశాంతులు పొందాలంటే మనం సుఖశాంతులు పొందాలంటే కష్టాల కడలిని దాటాలిరా, దాటాలిరా. ఆవేశాలకు అనుమానాలకు దూరంగా ఉండాలి. ఆవేశాలకు అనుమానాలకు దూరంగా ఉండాలి. ఆత్మీయానురాగాలకు దగ్గరవ్వాలిరా, మనం దగ్గరవ్వాలిరా. సుఖశాంతులు పొందాలంటే మనం సుఖశాంతులు పొందాలంటే కష్టాల కడలిని దాటాలిరా, దాటాలిరా. కామక్రోధాలను కామక్రోధాలను దురాశాగ్నిలో దహనం చేయాలి, దహ దహనం చేయాలి. పరహితమనే అమృతాన్ని సేవించాలిరా, పరహితమనే అమృతాన్ని సేవించాలిరా, సేవించాలిరా. సుఖశాంతులు పొందాలంటే మనం సుఖశాంతులు పొందాలంటే కష్టాల కడలిని దాటాలిరా, దాటాలిరా.
మదమాశ్చర్యాలను దూరం చేస్తూ, మదమాశ్చర్యాలను దూరం చేస్తూ మనమున మాధవ శోభను నింపుకోవాలిరా. మనమున మాధవ శోభను నింపుకోవాలిరా. సుఖశాంతులు పొందాలంటే మనం సుఖశాంతులు పొందాలంటే కష్టాల కడలిని దాటాలిరా, దాటాలిరా. లోకహితమునే కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ, లోకహితమునే కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ విశ్వశాంతి గీతమునే ఆలపిస్తూ ఆనందమును పొందాలి. విశ్వశాంతి గీతమునే ఆలపిస్తూ ఆనందమును పొందాలి. ఆనంద సాగరమున ఆనంద సాగరమున మునకలు వేయాలి, మునకలు వేయాలి, మునకలు వేయాలి. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.